మా అన్నమయ్య జిల్లాకు సంబంధించి మా ఎస్పీ గారు ధీరజ్ కునుబిలి ఐపీఎస్ గారు ఆదేశాల మేరకు గత ఒక నెలగా ఈ నేరగా నేరస్తులను పట్టుకోవడానికి ప్రత్యేకమైన బీట్ వ్యవస్థ అలాగే వీళ్ళని అరెస్ట్ చేయడానికి ప్రత్యేకమైన ఆపరేషన్స్ కురువు చేయడం జరిగింది ఇది గత ఒక నెల నుంచి ప్రత్యేకంగా నడుస్తున్నాయి అందులో భాగంగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకి సిఐ లక్ష్మణ కలకడ అలాగే ఎస్ఐలు చిన్నారెడ్డప్ప కేవీపల్లి అలాగే రామాంజనేయుల కలకడ వీళ్ళ ఆధ్వర్యంలోని ఇతర సిబ్బందితో కలిసి ఈ స్టెయిన్ స్నాచింగ్ అలాగే డెకాయిటీకి సంబంధించిన వారిని గురించి వెతుకుతుండగా ఉదయం ఎనిమిది గంటలకి కుంచెపు పురుషోత్తం పూజారి శం శంకరయ్య కుంచెపు మోహన్ బాబు బండి బాలాజీ వీళ్ళు నలుగురు ముద్దాయిలు ఈ ఏదైతే దొంగతనం చేసిన బంగారుని అమ్ముకోవడానికి తీసుకొని పోతుండగా వాళ్ళని అరెస్ట్ చేసి సుమారు ఆరు బంగారు ఉదా టోటల్ వెయిట్ వన్ ఫార్టీ గ్రామ్స్ విలువ యొక్క సుమారుగా పదహైదు లక్షల విలువ ఉంటుంది అలాగే నగదు నలభై వేల నూట యాభై రూపాయలు ఇంకా నాలుగు మోటార్ సైకిల్ నలుగురు కూడా వీటన్నిటిని కూడా దొంగ సొత్తుగా గుర్తించి వాటిని వారి ద్వారా నుండి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇది బంగారు చైన్లు ఆరు కూడా పీలేరులో రెండు చోట్ల స్నాచింగ్ చేయడం జరిగింది అలాగే కలకడలో ఒక చోట కలికిరి గుర్రంకొండ తంబేపల్లి వివిధ ప్రాంతాల్లో వీళ్ళు చేసిన చైన్ స్నాచింగ్ కేసుకు సంబంధించిన దొంగ బంగారు బంగారది వీళ్ళ గురించి చాలా రోజుల నుంచి అనేక సమాచారంతో చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తే ఈ రోజుకి ఈరోజు ఉదయం దొరకడం జరిగింది వీళ్ళు ఈ చైన్ స్నాచింగ్ వీళ్ళు పట్టుకోవడం వల్ల తగ్గుముఖం పట్టచ్చని చెప్పి మేము భావిస్తున్నాం అలాగే ఇదే విధంగా కంటిన్యూగా చైన్ స్నాచింగ్ రాత్రి దొంగతనాలు అలాగే డెకాటీకి సంబంధించిన వారిని ప్రత్యేకంగా గుర్తించడానికి వారిని మీద నిఘా పెట్టడానికి రాత్రులు జరగకుండా చూడడానికి గత ఒక నెల నుంచి మా ఎస్పీ గారు చేపట్టిన వివిధ రకాలైనటువంటి కార్యక్రమాల వలన ఈరోజు దొరకడమే కాకుండా చాలా వరకు తగ్గుముఖం కూడా పట్టాయి సో ఇంకా కూడా ఇదే కార్యక్రమం కంటిన్యూ చేసి ఈ దొంగతనాన్ని నిరోధించడానికి ఎన్నమయ్య జిల్లా పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా పనిచేస్తుంది ఈ ప్రజలు కూడా వారు చైన్ స్నాచింగ్ చేసిన వెంటనే ఎవరైనా జరగకుండా చూస్తాము జరిగిన వెంటనే ఇమిడియట్గా హండ్రెడ్కి ఫోన్ చేయాలని అందరిని విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే ఇప్పుడు మేము చాలా చోట్ల ఫేస్ రికగ్నిషన్ అంటే మనిషి ముఖ కావలికలను బట్టి ముఖాన్ని బట్టి వారిని గుర్తించే కెమెరాలు కూడా జిల్లా వ్యాప్తంగా పెడుతున్నాము సో వాటి వల్ల మనకి ఎవరైనా స్టైన్ స్టేషన్ స్టాచింగ్ చేసిన వెంటనే మనకు సమాచారం వచ్చినట్లయితే వెంటనే పట్టుకోవడానికి కూడా ఉపయోగపడతాయి అలాగే వీలైన ఎక్కువ చోట్ల మేము ఈ సీసీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అది ఎస్పీ గారు ప్రత్యేక డ్రైవ్ చేస్తున్నారు అది కూడా మాకు రికార్డ్ అవుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా పోలీస్కి ఈ విధంగా కూడా సహకరించాలి వీలైనంత వరకు పూర్తి దొంగతనాలు జరగకుండా నిరోధించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం వీళ్ళందరూ కూడా ఈ కేవీపల్లిలో ఇద్దరు మంచి మండలానికి సంబంధించి ఇద్దరు కలకడ మండలం సంబంధించి కలకడ మండలం ఒక అతను ముగ్గురు వచ్చేసి కేవీ పండుగను సో మన జిల్లాకు సంబంధించిన వాళ్ళే కాకపోతే వీళ్ళు ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఈ మన జిల్లాకు సంబంధించిన అఫెన్సెస్ మాత్రం ఒప్పుకున్నారు వీళ్ళు ఇంకా విచారిస్తే ఏమన్నా వేరే జిల్లాలో కానీ వేరే స్టేట్లో చేసినారా అనేది ఇంకా మనం తెలియాల్సి ఉంది ఫర్దర్ గా కూడా ఇంట్రాగేట్ చేస్తే ఆ విషయాలు కూడా తెలుసుకుంటాం సో వీళ్ళంతా యూతే యాక్చువల్గా వీళ్ళు జనరల్గా కుంచెపు మోహన్ బాబు అనే అతను వెటనరీ రెస్టారెంట్గా పనిచేస్తాడు కే దొడ్డుపల్లి పంచాయతీలో ఉద్యోగం చేస్తాడు కానీ ఈ పున్న యూత్లో కొంతమంది చాలామంది వ్యసనాలకు లోబడి ఏం చేసైనా సరే ఆ వ్యసనాలని తీర్చుకోవడానికి ఇట్లా కప్పు బాట్లు బట్టి దొంగతనాలు స్నాచింగ్ ఇవి చేయడం జరుగుతుంది సో అందరూ కూడా ఎప్పటికైనా దొంగతనం చేసినాడు ఈ రాజు ఎప్పుడో ఒకసారి పోలీసులకు దొరుకుతారు దానివల్ల ఒకసారి దొంగను ముద్రపడితే సమాజంలో కూడా వారికి ఎటువంటి గౌరవం ఉంటుందో తెలుసు కాబట్టి అటువంటి క్రేజీలకు పోయి దుర్వేసనాలకు పోయి యువత ఎవరు కూడా ఇటువంటి దొంగతనాలకు పాల్పడద్దు అని చెప్పని పోలీసు తరఫున అందరికి కూడా తెలియజేస్తున్నాం